రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నిర్ణయాలకు బ్రిటిష్ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతనిచ్చేదని ప్రముఖ న్యాయవాది పి పెద్దిరాజు తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు ప్రకటన దినోత్సవాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమాఖ్య ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఆర్టీసీ డిపో సమీపంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి సమాఖ్య సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా న్యాయవాది పెద్దిరాజు మాట్లాడుతూ 1932 ఆగస్టు 17వ తేదీన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ప్రతిపాదన మేరకు బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనల్ అవార్డును ప్రకటించిందని చెప్పారు. ప్రపంచ మేధావిగా ఉన్న అంబేద్కర్ నిర్ణయాలను బ్రిటిష్ ప్రభుత్వం ఎంతగానో గౌరవించేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R Rajendra Prasad, G Bhemanna, GV Nagulu, S Abhyuday Kumar, M Krupavaram, K Chinnababu, G Ashok Kumar తదితరులు పాల్గొన్నారు.
1932లో ఈ కమ్యూనల్ అవార్డు అనే కార్యక్రమం గురించి బ్రిటిష్ వారితో పోరాడి డాక్టర్ బాబాసాహెబ్ బి.ఆర్ అంబేద్కర్ తీసుకునేది కమ్యూనల్ అవార్డుని యాక్సెప్ట్ చేయించడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, చాలా విషయాల్లో బ్రిటిష్ వారు అంబేద్కర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. అంతకుముందు 18 సంవత్సరాల వయోజన ఓటు హక్కు కూడా మిగతా నాయకులందరూ ధనవంతులకి, పొలం ఉన్న వాళ్ళకి, కొంత భూములు ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఇస్తే, ఈయన అలా కాదు, 18 సంవత్సరాలు నిండిన వయోజనుల అందరికీ లింగ వివక్ష లేకుండా, కులం మతం ప్రాధాన్యత లేకుండా అందరికీ ఓటు హక్కు కల్పించవలసిందిగా కోరటం జరిగింది రౌండ్ టేబుల్ సమావేశంలో. అప్పుడు ఈ ప్రతి విషయంలోనూ అంబేద్కర్ ఏది చెప్తే అదే బ్రిటిష్ వారు యాక్సెప్ట్ చేసేవారు. ఇప్పుడు కొన్ని రకరకాల పరిణామాలు చెందినవి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా. వీటన్నిటికీ కూడా రాజ్యాంగాన్ని ఒబే చేయకోకుండా ఏ విధంగానూ చేయకూడదు. రాజ్యాంగం అనేది చాలా పటిష్టమైన వ్యవస్థ అది.